హాయ్ అండి అందరికీ. చూసారు కదండి, నేను ఎప్పుడూ కూడా తాళీల గురించి చెప్తాను. అదేవిధంగా ఈరోజు ఎంతో చక్కగా మనం చింతపండు వాడకుండా నిమ్మరసంతో అలాగే కొత్తిమీర చేర్చి ఎంతో టేస్ట్గా ఉండే కర్రీస్ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనం మొదట చక్కగా మనం పెసరపప్పు పప్పు అలాగే కొత్తిమీర పచ్చిమిరపకాయలు చేర్చి నిమ్మరసం పిండుకోవడం ఎలాగో మీకు చూపిస్తాను. అలాగే మనం పెసరపప్పుని ఉడకబెట్టి ఉంచుకుంటే రెండు విధాలుగా సరిపోతుందండి. అందులో నిమ్మరసం చేర్చి ఉప్పు వేసి కొద్దిగా పసుపు వేసి పోపు వేసుకుంటే నిమ్మరసం పిండుకుంటే మనకి రెండు విధాలైన కర్రీస్ తయారైపోతాయి. ఒకటి కట్టు, రెండు పెసరపప్పు నిమ్మకాయ పప్పు, ఈ రెండు కూడా మనకి రెడీ అయిపోతాయండి. మనం పెసరపప్పు ఉడకపెట్టుకుని పోపు చేర్చి దానిలోకి చక్కగా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని కలిపి నిమ్మరసం పిండుకుని మనం కొద్దిగా పప్పుని సపరేట్ చేసుకుంటే నిమ్మరసం పప్పు రెడీ అయిపోతుందండి, పెసరపప్పు పప్పు. అలాగే మిగిలిన దానిలో మనం వాటర్ పోసి మరిగించుకుంటే కట్టు రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా పప్పు ఉడకబెట్టుకున్నాక మనం పోపు వేసి కొత్తిమీర అలాగే ఉప్పు వేసి నిమ్మరసం పిండి పప్పు పక్కకు చేర్చుకుంటే మనకి నిమ్మకాయ పప్పు రెడీ అయిపోతుంది. మిగిలిన పప్పులోకి మనం కొద్దిగా వాటర్ చేర్చి మరగబెట్టుకుంటే నిమ్మకాయ పెసరకట్టు రెడీ అయిపోతుందండి. ఈలోపు చిక్కుడుకాయల్ని మనం ఉడకబెట్టుకుని, చిక్కుడుకాయ తీపి కూర అంటారండి, మీకు టైటిల్లో చూస్తే అర్థమవుతుంది. ఈ చిక్కుడుకాయల తీపి కూరకి మనం మొదట పోపు వేసుకుని, పోపు వేగాక అది కూడా ఈరోజు మీగడతో తయారు చేయడం చూపిస్తున్నానండి. పోపు వేగాక మనం ఉడికించిన చిక్కుడుకాయల్ని ఆ పోపులోకి చేర్చి కొద్దిగా మనం మీగడ వేసి బాగా కలబెట్టుకోవాలండి.
పప్పులోకి చక్కగా మనం ఉడకపెట్టిన చిక్కుడుకాయలను చేర్చి బాగా కదుపుకుని మనం దానిలోకి ఈ చిక్కుడుకాయలు వేపుకుని మనం బాగా కలబెట్టుకుని దీనిలోకి బెల్లం చేర్చుకుంటే బెల్లం చిక్కుడుకాయ తీపి కూర రెడీ అయిపోతుందండి. ఎంతో చక్కటి కూర రెడీ అయిపోతుందండి. ఈ కూర ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. ఈ కూర ఈజీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. మొదట మనం చిక్కుడుకాయల్ని ఉడకబెట్టుకుని పోపు వేసి పోపులోకి చిక్కుడుకాయలని చేర్చి చిక్కుడుకాయలని మనం ఉడకబెట్టేటప్పుడే ఉప్పు వేసేసుకుంటే మనం ఎక్స్ట్రాగా ఉప్పు వేసుకోక్కర్లేదండి. మీకు ఇందాక చూపించాను కదండి చిక్కుడుకాయలని. ఇదిగో మొదట మనం ఈ విధంగా చక్కగా ఉడకబెట్టి మనం రెడీగా పెట్టుకున్న వాటిని అలాగే కొత్తిమీర, కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు, నిమ్మరసం వేసి కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి ఎంత బాగుంటుందోనండి. ఈ విధంగా మనం కొబ్బరిని, కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మరసం పిండేసుకుని చింతపండు బదులు మీకు చెప్పాను కదండి మొదటే, చింతపండు బదులు మనం నిమ్మకాయ వాడుకున్న తయారు చేసుకునే కూరలు, అలాగే బెల్లం వేసుకున్న తీపి కూర, వీటిల్ని మనం లంచ్లో ఎలా చేరుస్తామో మీకు నేను చూపిస్తున్నాను. మనం కుక్కర్లో ఇదిగోండి చక్కగా చిక్కుడుకాయలు చేర్చుకున్నాక మనం వీటిల్ని చక్కగా కలబెడుతూ ఉండి కొద్దిగా తాళింపు వేశాక చిక్కుడుకాయ ఉడికించుకున్న చిక్కుడుకాయలు వేసేసాం కదండి. ఆ వేసుకున్న వాటిలో బాగా 2 మినిట్స్ కలబెట్టుకుని తరువాత మనం బెల్లం చేర్చుకుని ఆ బెల్లం అంతా కరిగిపోయే వరకు మనం కదుపుతూ ఉంటే చిక్కుడుకాయ తీపి కూర రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా సరే నేను రెగ్యులర్గా చెప్పే మాటేనండి, ఆయిల్ మనం తగ్గించుకోవాలంటే 2 రోజులు మీగడ కానీ 2 రోజులు వెన్నపూస వాడుకుని 2 రోజులు మనం వారంలో నేతితో చేసుకుంటే మనం ఆయిల్ని చక్కగా 6 రోజులు మానేసుకోవచ్చండి. ఒక్కరోజు మనం వారంలో ఆయిల్ ఎంత కావాలనుకుంటే అంత వేసుకుని మనం మిగిలిన ఒక్కరోజు చేసుకుంటే మనం ఆయిల్ని ఎంతో తగ్గించిన వాళ్ళం అవుతామండి. ఎప్పుడు కూడా నేను రెగ్యులర్గా చెప్పే మాటేనండి. ఇదిగోండి, ఈ విధంగా చెప్పాను కదండి. ఈరోజు నేను చక్కగా మీగడ వేసిన కూరలు, అలాగే బెల్లం వేసిన చిక్కుడుకాయ కూర, చింతపండు లేకుండా నిమ్మరసం పిండిన కొబ్బరి కొత్తిమీర పచ్చడి, అలాగే పెసరపప్పు, నిమ్మరసం పిండిన పెసరపప్పు పప్పు, వీటన్నిటిని మెనూలో ఎలా చేర్చానో చూడండి. చక్కగా నిమ్మరసంతో అలాగే కొత్తిమీర చేర్చుకుని చేయడం వలన ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి అన్నీ. ఇదిగోండి, చెప్పాను కదండి మీకు, చిక్కుడుకాయ తీపి కూర, అలాగే నిమ్మరసం కొత్తిమీర వేసిన పప్పు, పెసరపప్పు పప్పు, నిమ్మరసంతో మనం కట్టు, కొబ్బరి కొత్తిమీర నిమ్మరసంతో కొబ్బరి పచ్చడి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో అన్నీ కూడా. నెయ్యి పెరుగు మనం చిట్టప్పడాలను చేసాం కదండి, వాటిని కూడా చేర్చి ఈరోజు లంచ్ మెను ఈ విధంగా తయారు చేశానండి. మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కొబ్బరికాయ పచ్చడి నిమ్మరసం పిండడం వల్ల ఎంత బాగుంటుందనండి. చింతపండు బదులు నిమ్మరసం పిండుకుంటే అది కూడా కొత్తిమీర వేస్తాం కదా, ఎంత టేస్ట్ వచ్చిందో. చక్కగా ఈ విధంగా మనం చింతపండు వాడకుండా ఆయిల్ లేకుండా తయారు చేసుకునే కూరలు ఈ విధంగా మనం లంచ్లో రెగ్యులర్గా చేర్చుకుంటే మనం ఆయిల్ ఎంతో అవాయిడ్ చేసినట్టు అవుతుందండి. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మీకు కూడా ఈ కర్రీస్ కనుక నచ్చితే కామెంట్స్లో నాకు చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.